మన సూపర్ స్టార్ కృష్ణ గారి జీవితంలో ఎదురైనటువంటి సవాళ్ళు ఏంటి, ఆయన ఏ రకంగా చేశారు. ఇప్పుడు మన సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి తీసుకున్నా బాగుంటుంది. ముందుగా తెర వెనక కథలు బాగుంది కాబట్టి ముందు ఆయన జీవితంలోకి వెళ్లే ముందు ఒక ఇన్స్పైరింగ్ స్టోరీతో మనం మొదలు పెడదాం. ఎందుకంటే ఆయన మొట్టమొదట ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కాలేజీలో చేరాలనుకున్నప్పుడు ఇది బహుశా చాలామంది తెలియపోవచ్చు. నరసాపురంలో ఒక కాలేజీలో సీట్ వస్తే అక్కడ చేరారు. అండ్ యాక్చువల్గా మనకి ఇప్పుడు గుంటూరు జిల్లాలో బుర్రిపాలెం అంటారు, ఆయన బుర్రిపాలెం బుల్లోడు అని కూడా అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ సినిమా, ఆ పేరుతో సినిమా కూడా తీయడం. ఆ బుర్రిపాలెం గ్రామం తదనంతర రోజుల్లో మన మహేష్ బాబు గారు దత్తత కూడా చేసుకున్నారు.
హ్మ్.
ఆ ఊరి మీద, జన్మభూమి మీద అభిమానం కొద్దీ.
హ్మ్.
ఇవన్నీ మనకు తెలిసినవే.
హ్మ్.
ఒక వ్యవసాయ రైతు కుటుంబం తప్పితే వాళ్ళ ఇంట్లో ఎవరు అప్పటిదాకా ఆర్టిస్టులు ఇలాంటివి ఏం లేవు. ఇంకోటి విషయం గురించి చెప్పుకోవాలంటే వీళ్ళు నలుగురు అన్నదమ్ములు, ఈయన పెద్ద ఆయన.
హ్మ్. అవును.
ఈయన నిజంగా కూడా సినిమా ఇండస్ట్రీ కాకపోయినా కుటుంబ విషయంలో కూడా పెద్ద అన్నయ్య పాత్రే పోషించారు.
హ్మ్.
అలాగే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత కూడా ఈయన పెద్ద అన్నయ్యలాగే వ్యవహరించారు.
హ్మ్.